సాంప్రదాయ దుస్తులతో పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లకు ఆహ్వానం. తెలుగుదనం ఉట్టిపడేలా సాంప్రదాయ దుస్తులతో అధికారులు జిల్లా ఓటర్లను పలకరిస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఓటు వేయాలని పోలింగ్ కేంద్రాలకు వచ్చిన ఓటర్లకు జిల్లా పంచాయతీ అధికారి తూతిక శ్రీనివాస విశ్వనాథ్, జిల్లా బాలల సంరక్షణ అధికారి సూర్య చక్రవేణి బృందం స్వాగతం పలుకుతున్నారు. గో గ్రీన్ అనే నినాదంతో పోలింగ్ కేంద్రానికి వస్తున్న ఓటర్లకు మొక్కల పంపిణీ చేస్తున్నారు.
కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్. ఇంకా చూపించండి, ఫస్ట్ టైం కూడా.
శంకర్ సార్ సార్ అయిపోయిన తర్వాత ఇటు వచ్చాను సెయింట్ పెన్స్ కాలేజ్ దగ్గరలో ఓటింగ్.
భాస్కర్, ఇలా కూడా సత్య, ఏదైనా కూడా ఇవన్నీ దాని గురించి పెట్టింది. తీసుకోండి,
ప్లాంట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి.
తాగుతాను అందులో ఉంది.
తీసుకోండి, తీసుకోండి, తీసుకోండి.
వీడు సాగర్.
మేడం గారు వచ్చేయండి. తీసుకోండి, తీసుకోండి.
గులాబీ అయిపోయింది.
సందడిగా ఉంది అంతా. మ్యామ్ గారు క్లోజప్ బాగా వస్తుంది. అమ్మా, మీకేం కావాలి? అమ్మా, మీకేం కావాలి? గులాబీ. అమ్మ, మీ మీకేం కావాలి? గులాబీ అమ్మా, చూస్తాను. పారిజాతమైనా సరే.
ప్లాంట్స్ పంచుతున్నారండి.
పారిజాతం పారిజాతం.
ఆ,
చూస్తున్నానమ్మా, మీకోసం చూస్తున్నా, గులాబీ మొక్క కోసం.
గులాబీలు లేవు,
అయిపోవచ్చు సార్.
మళ్ళీ జాజి ఉన్నాయమ్మా.
కూడా రావాలని వెయిట్ చేస్తున్నారు. ఈలోపు మొ- మొక్కలు అవి ప- పంచుతున్నారు.
ఇదిగో ఇది
నందివర్ధనం.
ఇది నందివర్ధనం
చెప్పాను సార్, అది నాకు చెప్పాను, మళ్ళీ చేస్తానని చెప్పాను.
మేడం గారు, నందివర్ధనం ఇస్తున్నారమ్మా.
అ- అదిగో అమ్మా, మీ దగ్గర రెండు ఉన్నాయా?
అయిపోయినాయి కదా, నేను వద్దునమ్మా.
అదొకటి ఇవ్వండి.
చూస్తాను చూస్తాను.
రెండు ఉన్నాయి మీ దగ్గర. అవి ఒక గులాబీ మా- మామగారికి ఇవ్వండి.
ఏదండి మామగారు? అలా చూడండి,
అమ్మ, ఈ ఎల్లోది రెండు తీసుకున్నావు నువ్వు రాజేష్. అటు పక్క ఒకటి, ఇటు పక్క ఒకటి ఎల్లో రెండు.
మేడం, ఒ- ఒకటి తీసుకున్నాను మేడం. ఓకే అండి, తీసుకున్నాను మేడం.
అదిగో మామగారికి.
గులాబీ మొత్తం ఇక్కడ
అక్కడ పెట్టు.
మామగారు గులాబీ మొక్క మొత్తాన్ని మీరు సాధించారు మామగారు, ధన్యవాదాలు అమ్మ. మా నమస్తే నమస్తే సబ్ ఇన్స్పెక్టర్ గారు, మా అమ్మగారు మీరు, నమస్తే అమ్మ. చాలా సంతోషం అమ్మ. అమ్మ వెళ్ళొస్తా అండి. లింక్ కావాలండి
ఎక్కడండి మీరు ఉండేది? ఎక్కడ?
ఎస్ఐ గారు వీళ్ళ బయట నేను స్వీప్ నోడల్ ఆఫీసర్ని, స్వీప్ నోడల్ ఆఫీసర్ డిపిఓ డిపిఓని, జిల్లా పంచాయతీ అధికారి. ఇది స్టడీ పంపించాలి ఫోటోస్, స్టడీ పంపిస్తున్నాను. ఎన్నికలు జరుపుకుంటూ ఉంటాం. ఏలూరు జిల్లాలో జిల్లా కలెక్టర్ గారు శ్రీ ప్రసన్న వెంకటేష్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రతి మోడల్ పోలింగ్ స్టేషన్లో కూడా తెలుగుతనం ఉట్టిపడే విధంగా మరి అధికారులు కొంతమంది ఓటర్స్ అందరినీ కూడా ప్రాంతాలకి వచ్చి వాళ్ళకి స్వాగతం పలుకుతూ బొట్టు పెట్టి అమ్మ ఓటు హక్కును వినియోగించుకోండి, వినియోగించుకోవడం కాకుండా తిరిగి వెళ్ళి వాళ్ళ ప్రాంతాలకి ఎవరైతే వినియోగి వినియోగించుకోలేదో వాళ్ళని కూడా వినియోగించుకునే విధంగా సందేశాన్ని పంపించమని చెప్పి అందరికీ మేము స్వాగతం పలుకుతూ ఉన్నాం. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ప్రతి ఒక్క ఓటరు కూడా ఓటు వేయడానికి స్పందిస్తూ ఉన్నారు. అండ్ సాం తెలుగు సాంప్రదాయాన్ని ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ ప్రాంతంలో ఈ విధంగా జరిగింది ఎన్నికల పోలింగ్ అన్న విషయాన్ని తెలియజేయాలని చెప్పి, అదేవిధంగా ఈ ట్రెడిషనల్ డ్రెస్లో కాకుండా అదే కాకుండా గో గ్రీన్ అనే నినాదంతో ఈ ప్రాంతానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క ఓటర్కి ఓటు హక్కు వినియోగించిన వారికి మొక్కల పంపిణీ కార్యక్రమం కూడా జిల్లా కలెక్టర్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా పచ్చదనం పెంపొందించే విధంగా మొక్కలు పంపిణీ చేస్తూ ఉన్నాం సార్.
అదేవిధంగా డీసీపీఓ సూర్యచక్రవేణి ఉంది, డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్. మీరు చెప్పండి అమ్మ, ఎలా ఉంది అసలు ఇక్కడ వచ్చి ఇలా ప్రచారం చేయడానికి ప్రధాన కారణం ఏంటి? అదేవిధంగా మొక్కలు కూడా పంపిణీ చేస్తున్నారంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మొదటిసారి ఇక్కడ చూస్తున్నాం, మీకు ఎందుకు అలా చేయాలనిపించింది?
మనం ఈ ఓటర్ చైతన్య కార్యక్రమం అనే దాన్ని మీకు మనం కంపల్సరీగా ఒక ఇన్విటేషన్ లాగా అందరికీ ఇంటింటికి ప్రతి ఓటర్కి అందే విధంగా ఇవ్వటం జరిగింది. దానిలో భాగంగానే మొన్నంతా ఇన్విటేషన్స్ ఇచ్చారు. నెల రోజులుగా అందరికీ అలర్ట్ చేస్తూ ఉన్నారు. ఒక క- శుభకార్యం జరిగినప్పుడు అందరినీ పిలిచిన తర్వాత రిసీవింగ్ ఎలా ఉండాలి, వాళ్ళు ఆనందాన్ని వ్యక్తపరిచే విధంగా చేయటం, ఏ అకేషన్ జరిగినా ఒక రిటర్న్ గిఫ్ట్ కింద ఇవ్వటం అనేది ఒక ట్రెడిషన్గా వస్తుంది. ఆ భాగ అందులో భాగంగానే ఈ ఆంధ్రాలో జరుగుతున్న వీటిని ప్రతి ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క ఓటరు ఉపయోగించుకునే విధంగా సంతోషంగా వాళ్ళు వచ్చి ఇక్కడ ఓటు వేసేటట్టుగా ఆదర్శ పోలింగ్ కేంద్రాల కింద తీర్చిదిద్దారు. కాబట్టి వారందరికీ కూడా మన పద్ధతిలో, ట్రెడిషన్లో కల్చర్ ఉట్టిపడే విధంగా అందరికీ కూడా బొట్టు పెట్టి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే విధంగా ఈ పచ్చదనాన్ని పెంపొందింపజేయాలని చెప్పి ప్రతి ఓటర్కి ఒక్కొక్క మొక్కని పంపిణీ చేయటం అనే కార్యక్రమాన్ని కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారు.